మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఏకధాటిగా కురిసిన వర్షానికి కంటోన్మెంట్ అతలాకుతలంగా మారింది. చాలా చోట్ల భారీ చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ సరఫరా ఎక్కడికక్కడ నిలిచిపోయింది. మరికొన్ని చోట్ల చెట్లు ఒకవైపుకు ఒరగటంతో వాహనదారులు ఆందోళనకు గురయ్యారు. లోతట్టు ప్రాంతాల్లో మోకాళ్లలోతు వరద నీరు చేరుకోవడంతో ప్రజల అవస్థలు అంతా ఇంతా కాదు. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది అప్రమత్తమై సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ప్రజాప్రతినిధులు తమ వంతు బాధ్యతగా వ్యవహరించారు. కంటోన్మెంట్పై వర్ష ప్రభావం ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షంతో కంటోన్మెంట్లోని పలు ప్రాంతాలు జలమయంగా మారాయి. లోతట్టు ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. రామన్నకుంట, సీతారాంపురం తదితర ప్రాంతాల్లో మోకాళ్లోతు వరద నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడక తప్పలేదు. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్ష ప్రభావంతో పలు చోట్ల చెట్లు నేలకొరిగాయి. ప్రధాన రోడ్లతో పాటు కాలనీలు, బస్తీల్లో భారీ వృక్షాలు కూలిపోయాయి. విద్యుత్ వైర్లపై చెట్లు పడటంతో విద్యుత్ స్తంభాలు విరిగాయి. చాలా ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడి కొన్ని చోట్ల రాత్రి నుండి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి పుల్లారెడ్డి హౌస్ ప్రధాన రోడ్డుపై భారీ చెట్టు విరిగిపడటంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విద్యుత్ తీగలు తెగిపడటంతో అధికారులు సరఫరాను నిలిపివేశారు. జీహెచ్ఎంసీ, జీఆర్ఎఫ్ బృందాలు వెంటనే అప్రమత్తమై చెట్ల శిథిలాలను తొలగించారు. ట్రాఫిక్ పోలీసులు సహాయక చర్యల్లో పాల్గొని విరిగిపడ్డ చెట్ల శిథిలాలను తొలగించి వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా ట్రాఫిక్ పునరుద్ధరించారు. బోయిన్పల్లి, జయనగర్, సంచారపురి కాలనీ వద్ద భారీ చెట్టు విరిగిపడ్డాయి. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది వెనువెంటనే స్పందించి రోడ్డుపై పడిన చెట్ల కొమ్మలను తొలగించారు. మరికొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తులచే చెట్ల కొమ్మలను మిషన్ ద్వారా కట్ చేసి శిథిలాలను తొలగించారు. కంటోన్మెంట్ ఆరో ward Bhavana colony, Amarjyothi colony, Sitarampuram, Nandamuri Nagar, Harshavardhan colony తదితర ప్రాంతాలు వర్ష బీభత్సాన్ని సృష్టించింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి భూమి నానటంతో భారీ చెట్లు పట్టును కోల్పోయి నేలకొరిగాయి. చాలా ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడక తప్పలేదు. కంటోన్మెంట్ బోర్డు అధికారులకు సమాచారం ఇవ్వడంతో బోర్డు అధికారులు చెట్ల శిథిలాలను తొలగింపులో నిమగ్నమయ్యారు. చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడటంతో సమయానికి అధికారులు చేరుకోలేకపోయారు.
ఆరో వార్డు రైల్వే జవహర్ కాలనీలో భారీ వృక్షం విరిగిపడింది. వెంటనే బోర్డు అధికారులకు కాలనీ అసోసియేషన్ వాసులు సమాచారం అందించడంతో అధికార యంత్రాంగం వెనువెంటనే సహాయక చర్యలు చేపట్టడం పట్ల అసోసియేషన్ సభ్యులు ప్రసాద్ కంటోన్మెంట్ బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. అధికారుల స్పందన పట్ల ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డులో పలు ప్రాంతాలు జలమయంగా మారాయి. మహేంద్ర హిల్స్లో పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయి. మహేంద్ర ప్రధాన రోడ్డులో భారీ చెట్టు ఒకవైపు ఒరగటంతో బోర్డు సిబ్బంది అప్రమత్తమై వాహనదారులకు సూచనలు చేస్తూ ట్రాఫిక్ పోలీసులుగా మారారు. గతంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు చెట్టు వద్ద ఉండి ట్రాఫిక్ ను నియంత్రిస్తూ చెట్టు శిథిలాలను తొలగించారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ప్రజాప్రతినిధులు అప్రమత్తమయ్యారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ బైక్ పై తిరుగుతూ వరద ముంపు ప్రాంతాల్లో పరిశీలించారు. బోర్డు మాజీ సభ్యులు వార్డులో వర్షం ఎఫెక్ట్ ఉన్న ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ జోరు వర్షంలో సైతం బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా నాయకుల పర్యటన విశేషాలను ఓసారి చూద్దాం.
అటుపో వీడియోలోకి పోయి ఇది తీసి వీడియోలో.
తిరుపతి నుండి కంటోన్మెంట్ కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో వరద ముప్పుకు గురైన ప్రాంతాల్లో పర్యటించారు. బైక్ పై కూర్చొని రెండో వార్డులో వరద ముంపుకు ప్రాంతాలను సందర్శించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. నాలా పరివాహక ప్రాంతాల్లో పరిశీలించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మరో రెండు రోజులు వర్షాలు ఉన్నందున లోతట్టు ప్రాంతాలు ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. రెవెన్యూ శాఖ సిబ్బందితో కలిసి రెండో వార్డు నాలా పరివాహక ప్రాంతాల్లో పరిశీలించారు. వరద ముంపుకు గురవుతున్న ప్రాంతాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలని అధికారులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు వార్డుల వారీగా అప్రమత్తంగా ఉండి సహాయక చర్యల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపునిచ్చారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో తమ సహాయం అందేలా ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. ఇందిరమ్మనగర్, రసూల్పుర, నూట ఐదు గల్లీ, శ్రీలంక బస్తీ తదితర ప్రాంతాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు.
एम आर ओ साहब आए, हम सब आए, वही देखने आए। यहाँ तो ऊपर वाला है, देखने होते इस बार।
కంటోన్మెంట్ ఐదో వార్డులో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పర్యటించారు. జోరువానలో గొడుగు నీడలో పర్యటనకు కొనసాగించారు. బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా సెకండ్ లక్ష్మీనగర్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వర్షం ఎఫెక్ట్ పై ఆరా తీశారు.
రావు. ఇప్పుడు ఒకటి
మంచిగా నీట్గా అబ్జర్వ్ చేసి.
కంటోన్మెంట్ ఒకటో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పర్యటించారు. వర్షాల కారణంగా పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. సమాచారం తెలుసుకున్న జంపన్న ప్రతాప్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. జయనగర్, సంచారపురి కాలనీ తదితర ప్రాంతాల్లో కాలనీవాసులతో కలిసి పర్యటించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. చాలా చోట్ల చెట్లు విరిగిపడటంతో బోర్డు సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ప్రైవేటు వ్యక్తుల సహాయంతో రంపం మిషన్ ఏర్పాట్లు చేసి చెట్ల శిథిలాలను తొలగించడం జరిగిందని జంపన్న ప్రతాప్ తెలిపారు. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, అవసరం ఉంటే తప్ప రోడ్లపైకి రావద్దని జంపన్న ప్రతాప్ సూచించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి ఒకటో వార్డులో కలయ తిరిగారు. భారీ వర్షాలతో ప్రజలను అప్రమత్తం చేస్తూ వార్డుల్లో పర్యటిస్తూ చెట్లు విరిగిన చోట్లను సందర్శించారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వెనువెంటనే సహాయక చర్యలు చేపట్టడం జరిగిందని మహేశ్వర్ రెడ్డి తెలిపారు. చాలా ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడిందని అధికారులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జయనగర్, బోయిన్పల్లి తదితర ప్రాంతాల్లో పర్యటించి బోర్డు అధికారులకు, విద్యుత్ శాఖ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానక నర్మదా మల్లికార్జున్ ఆరో వార్డులో వరద ముంపుకు గురైన ప్రాంతాలను పరిశీలించారు. పలుచోట్ల చెట్లు విరిగిపడటంతో అధికారులకు సమాచారం అందించి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. భారీ వర్షాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మల్లికార్జున్ సూచించారు. భావనా కాలనీ, అమర్జ్యోతి కాలనీ తదితర ప్రాంతాల్లో రోడ్డుపై చెట్లు విరిగిపడటంతో రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. విద్యుత్ శాఖ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. బోర్డు అధికారులకు, విద్యుత్ శాఖ సిబ్బందికి కృతజ్ఞతలు బానిక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. స్థానికంగా జరిగే అభివృద్ధి పనులు పూర్తయితే వరద ముంపు పూర్తిగా తగ్గుతుందని బానికా మల్లికార్జున్ తెలిపారు.
పరిసర ప్రాంతాల్లో భారీ వర్షంతో చాలా మునిగిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కంటోన్మెంట్ అధికారులు నలభై లక్షలతోటి ఏదైతే అవుట్లెట్ చేస్తున్నారో అది కనుక కంప్లీట్ అయిపోతే కొద్దిగా వీళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కానీ కంటిన్యూషన్ పడుతుంది. భారీ వర్షం ఒకటేసారి వస్తేనేమో కొద్దిగా ఇంకా లోతట్టు పెరుగుతుండే, ఎప్పటికప్పుడు అవుట్లెట్ పోతుంది. కానీ
బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఆరో వార్డు నందమూరి నగర్లో పర్యటించారు. స్థానిక ప్రాంతాలు వరద ముంపుకు గురవుతుండటంతో నందమూరి నగర్ పరిస్థితిని సమీక్షించారు. ప్రధాన రోడ్డుపై కాల్వ నిర్మాణ పనులు పూర్తి చేసి నీళ్లు వెళ్లేందుకు కనెక్షన్ ఇవ్వకపోవడంతో నందమూరి నగర్పై ప్రభావం పడుతుందని పాండు యాదవ్ తెలిపారు. తాత్కాలికంగా వరద నీరు వెళ్లేలా ప్రయత్నాలు ప్రయత్నించే మార్గాలను అన్వేషించారు. పలు చోట్ల చెట్లు విరిగిపడటంతో సహాయక చర్యల్లో పాండు యాదవ్ పాల్గొన్నారు.
నందమూరి నగర్లో గత నెల రోజుల నుంచి మురికి నీళ్ళు మొత్తం అన్ని ఇళ్లలో నిండిపోయి ఉన్నాయి. ఇక్కడ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వాళ్ళు మొత్తం వర్క్ చేస్తున్నారు. ఆ వర్క్ దిక్కెళ్ళి ఇక్కడ మెయిన్ డ్రైనేజ్ అనేది మొత్తం ఆపేసారు వాళ్ళు. ఆపిన దిక్కెళ్ళి మొత్తం వాటర్ అవుట్ గోయింగే లేకుండా అయిపోయింది. సో ఇప్పుడు వానలు పడిన దిక్కెళ్ళి మొత్తం కూడా నిండిపోయి ఉన్నది. సో ఇప్పుడు మొత్తం ఇప్పుడు చిన్నగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం నీళ్ళు పోవడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు చిన్నగా మొత్తం ఆ నీళ్ళు మొత్తం పోవడానికి ఇప్పుడు ఒక మిషన్ తీసుకొచ్చి ఇప్పుడు మొత్తం తవ్వడం జరుగుతుంది. ఆ తవ్విన తర్వాత టెంపరీగా ఇప్పుడైతే వర్క్ చేపిస్తున్నాను. ఎందుకంటే నీళ్ళు మొత్తం అసలు ఉండడానికి కూడా కష్టమవుతుంది. మీరు ఫోటోలు కూడా చూడొచ్చు. చాలా అంటే అసలు డెంగ్యూ ఫీవర్తో ఏడెనిమిది మంది కూడా చాలా.
కొందరు నాయకులు ఎన్నికలతో సంబంధం లేకుండా ప్రజాప్రతినిధులుగా వర్షానికి వార్డు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుంటూ కంటోన్మెంట్ బోర్డు అధికారులతో సంప్రదింపులు జరుపుతూ సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. మరికొంతమంది నాయకులు, మాజీ సభ్యులు కంటికి కూడా కనిపించకుండా పోయారు. ఏకదాటిగా కురుస్తున్న వర్షంతో మరికొంతమంది నాయకులైతే ఇంటి నుండి బయట అడుగు పెట్టలేదు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తిరుపతి పర్యటన ముగించుకుని కంటోన్మెంట్లో వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తూ పర్యటనతో తన బాధ్యతను పూర్తి చేశారు. బోర్డు అధికారులు ప్రత్యేక ప్రణాళికతో అందుబాటులో ఉంటూ సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో కంటోన్మెంట్ వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు చెట్లు విరిగిపడ్డాయని, ఎక్కడా ఎటువంటి ప్రమాదం జరగలేదని శానిటేషన్ విభాగం ఇన్స్పెక్టర్ మహేందర్ తెలిపారు. వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఆదేశాల మేరకు బోర్డు సిబ్బంది అప్రమత్తంగా ఉండి సహాయక చర్యల్లో పాల్గొనడం జరుగుతుందన్నారు. కంటోన్మెంట్లో ఎక్కువ చెట్లు ఉండే ప్రాంతం కావడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని మహేందర్ తెలిపారు. చెట్ల క్రింద వాహనాలు పార్కు చేయవద్దని, చెట్ల క్రింద ప్రజలు ఉండవద్దని, అవసరమైతే తప్ప ఇంటి నుండి ప్రజలు బయటికి రావద్దని మహేందర్ సూచించారు. జవహర్ రైల్వే కాలనీలో ఒకేసారి మూడు చెట్లు విరిగిపడ్డాయని, అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం జరగలేదన్నారు. ఏదైనా సహాయం కొరకు nine four nine zero six triple one eight cell నంబర్కు సంప్రదించాలని కోరారు. ఆదివారం రాత్రి వరకు కూడా కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది చెట్ల శిబిరాల తొలగింపు సహాయక చర్యల్లో పాల్గొంటూ వచ్చారు. వారి ఆలోచన అమోఘం,
ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన జేసీఐ వాళ్ళని ఎంత నాకు మాటలు వస్తలేదు నిజంగా చెప్పాలంటే. ఏ
వారి ఆశయం ప్రశంసనీయం.
సమాజంలో పికప్ చేసే ప్రయత్నం చేయాలి. తెలుగు నేర్పించడానికి.
వందలాది మందికి వారు అందించిన సహాయం అతిథుల చేత శభాష్ అనిపింపజేసింది.
ఈ ఏజ్ లో ఏ డిసిజన్ మీరు కరెక్ట్ తీసుకుంటున్నారో తీసుకోవట్లేదో అది తెలియదు మీకు.
ప్రభుత్వ స్కూల్లో అత్యున్నత ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులే వారి టార్గెట్లు కాగా వారి భవితవ్యం కోసం వారు అందించిన స్పీచ్ వారిలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. తాము నేర్పించిన బోధనకు తగిన గుర్తింపు వచ్చిందన్న ఆనందంలో టీచర్లు ఉండగా తమ పిల్లలు పడ్డ కష్టానికి వారందించిన సహాయంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు తల్లిదండ్రులు. ఒక విద్యార్థిని ప్రయోజకుడిని చేయటానికి వారి వెన్నంటే ఉండే టీచర్ల పాత్రను ఉపాధ్యాయులు వివరించగా, టాలెంట్తో అత్యున్నత జీపీఏ సాధించిన ప్రభుత్వ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు తాము తోడుగా ఉంటామంటూ వారి వెంట నిలిచింది సికింద్రాబాద్ జేసీఐ బృందం.
నైన్ పాయింట్ ఎయిట్ రావాలంటే మామూలు విషయం కాదు. వాళ్ళందరి ఘనత సాధించినందుకు వీళ్ళందరూ మా జేసీ సికింద్రాబాద్ సభ్యులందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళు.
వీరంతా ఒకటి రెండు మూడు అంటూ అడ్వర్టైజ్మెంట్ లో బోర్డులు వేసిన విద్యార్థి విద్యార్థులు కాదు. కాయ కష్టం చేసి వారి తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే ప్రభుత్వ స్కూల్లో చదివి అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థి విద్యార్థులు వీరు. నగరంలోని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యున్నత ప్రతిభ కనబర్చి జీపీఏ సాధించిన విద్యార్థులు వీరు కాగా వారిలో ఉన్న ప్రతిభను గుర్తించిన సికింద్రాబాద్ జేసీఐ బృందం Secunderabad junior chamber charitable trust సారథ్యంలో స్కోలిస్టిక్ ఆనర్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ స్కూల్లో చదివి అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థి విద్యార్థులను ఎంపిక చేసి వంద మందికి పైగా స్టూడెంట్స్ కు తగిన గుర్తింపు వారి ద్వారా అందించేందుకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా వారు చేసిన ఆలోచనకు జేసీఐ టీం వారు పూర్తి సహకారం అందించగా వారి భవిష్యత్తును ఆలోచింపజేసే స్పీచ్ తో పాటు వారి తమ వంతు సహకారకంగా మూడు వేల రూపాయలు స్కాలర్షిప్ తో పాటు సర్టిఫికేట్ మెమెంటోను అందించి ప్రభుత్వ స్కూల్లో మెరిట్ స్టూడెంట్స్ కు తాము ఎల్లప్పుడూ తోడుగా ఉంటామంటూ తెలియజేసింది. జేసీఐ సికింద్రాబాద్ అధ్యక్షుడు సుధన్వా మరిపల్లి ఆధ్వర్యంలో S J C charitable trust chairman J C Nagasridhar Burugu అధ్యక్షతన కార్యక్రమం విజయవంతంగా సాగగా కార్యక్రమంలో జేసీఐ ప్రతినిధులు హరి, శ్రేయ, వరుణ్, దుబ్బడి, శిరీష, జవాజీ, శ్రవణ్ దండుతో పాటు పలువురు పాల్గొనగా విద్యార్థులను ఉద్దేశించి motivation speaker J C Bhaskar Gupta అందించిన స్పీచ్ స్టూడెంట్స్ వారి బంగారు భవిష్యత్తు కోసం ఎలా ముందుకు సాగాలన్న ఆలోచనకు అంకురార్పణ చేసింది.
All the very best for your wonderful future. Thank you once again to the J C I. Thank you one and all.
కార్యక్రమంలో గెస్ట్ ఆఫ్ హానర్ గా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొనగా జేసీఐ బృందానికి అన్ని వేళలా తోడుగా నిలుస్తూ వారి కార్యక్రమంలో భాగస్వామిగా మారి తన పూర్తి సహకారాన్ని అందించారు. కార్యక్రమానికి వేదిక మారేడుపల్లి మల్టీ ఫంక్షన్ హాల్ను అందించడంలో తన వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు వారు అందిస్తున్న సహాయం మాటల్లో చెప్పలేదని అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్కూల్ చదివే నిరుపేద స్టూడెంట్స్ ను గుర్తించి వారిని ఎంపిక చేసి అందరికీ ఒక వేదికపైకి తీసుకురావటం చాలా కష్టతరమని, కానీ జేసీఐ టీం ఈ కార్యక్రమానికి కష్టపడి వారికి ప్రోత్సాహకరంగా అందించిన సహాయం ఎంతో అభినందనీయమంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు.
చేస్తుంటారు. రైట్ ఫ్రమ్ కోవిడ్ నేను చూస్తున్నాను, వాళ్ళతో అసోసియేట్ అయి ఉన్నాను. They are really doing great wonders. ఇలాగే జేసీఐ ఇంకా ఇంకా ఎదగాలని, పిల్లలకు మంచి భవిష్యత్తు, పిల్లలే కాదు విమెన్కి సంబంధించి అంటే జెన్యున్ పీపుల్ కోసము జెన్యున్ థాట్ ముందుకు వస్తున్నందుకు I truly appreciate J C I Secunderabad. Once again thank you so much ఈ ఆపర్చునిటీ కోసము.
కార్యక్రమంలో అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొనగా కార్యక్రమం విజయవంతం కోసం తన వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ కు జేసీఐ బృందంతో కలిసి ఆహ్వానం పలికారు. కాస్త ఆలస్యంగా ముఖ్య అతిథి చేరుకోగా స్టూడెంట్స్ తో పాటు వచ్చిన వారందరికీ భోజన సదుపాయాలు సైతం అందించి ప్రశంసలు అందుకోగా ఈటెల రాజేందర్ వారు చేస్తున్న సహాయాలపై ప్రశంసలతో ముంచెత్తారు. వంద మంది స్టూడెంట్స్ కు నగదు పురస్కారంతో పాటు సర్టిఫికెట్లను అందించడంతో పాటు తన కోసం జేసీఐ బృందం అందించిన శాల్వాతో పాటు గిఫ్ట్ను సైతం అత్యున్నత జీపీఏ సాధించిన స్టూడెంట్స్ కు అందించి అభినందించడంతో పాటు జేసీఐ బృందాన్ని ప్రత్యేకంగా శాల్వా కప్పి సన్మానించారు. తను కూడా ఓ ప్రభుత్వ స్కూల్లో చదివే ఇంతటి స్థాయికి చేరానని, ఈ రోజు మీ ఇంట్లో టీవీ లేకపోవచ్చు, సెల్ ఫోన్ లేకపోవచ్చు, ఇరుకు ఇంట్లో ఉండవచ్చు, కానీ అబ్దుల్ కలాం లాంటి వారిని ఆదర్శంగా తీసుకుంటే ఇలాంటివి ఎన్నైనా ఎదుర్కోవచ్చని, ప్రభుత్వ స్కూల్ విద్యార్థుల్లోని టాలెంట్లో తక్కువేమీ కాదని తెలియజేస్తూనే జేసీఐ సికింద్రాబాద్ వారు ఎస్జేసీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందిస్తున్న సహాయం ఎంతో అభినందనీయమంటూ తెలియజేశారు.
ఆఫీసర్ చేస్తుందో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏది శాశ్వతం కాదని మాట చెప్పడం తెలుసు. ఒకటే శాశ్వతం, మంచి పేరు, త్యాగం. కొంతమంది.
ఒకటే వర్షం, దానికి తోడు విద్యుత్ లేదు, అతిథుల రాకల్లోనే ఆలస్యం, అసలు కార్యక్రమం ఎలా జరుగుతుందో అన్న టెన్షన్లో స్థానిక కార్పొరేటర్గా కొంతం దీపికా నరేష్ వారికి అన్నింటా తోడుగా నిలిచి కార్యక్రమం విజయవంతంలో ముఖ్య పాత్ర పోషించగా, ఇదే రీతిలో విద్యార్థిని విద్యార్థులు కష్టపడితే వారికి స్పాన్సర్స్ ను అందించే బాధ్యతపై తమ వంతు సహకారం కూడా ఉంటుంది అంటూ జేసీఐ ప్రతినిధులు తెలియజేయగా, ప్రభుత్వ స్కూల్ స్టూడెంట్స్ తో పాటు వారిని ప్రయోజకులను చేయటంలో కష్టపడి టీచర్లను ప్రోత్సహించి అందించిన తల్లిదండ్రులకు జేసీఐ బృందం అభినందనలు తెలియజేయగా వారందించిన సహాయంపై కృతజ్ఞతలతో ఆనందాన్ని వ్యక్తం చేశారు స్టూడెంట్స్ తల్లిదండ్రులు. జోరువానలో సైతం బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించి వార్డు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ముందుకు సాగారు. ఆదివారం ఐదో వార్డులోని సెకండ్ లక్ష్మీనగర్ లో బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా బోరు నీటి సమస్యపై బస్తీవాసులు రామకృష్ణకు వివరించారు. బోరు నీటిని కొందరు నాయకులు ఇష్టానుసారంగా వాడుకుంటున్నారని, సెకండ్ లక్ష్మీనగర్ వాసులకు నీటి సరఫరా అందటం లేదని పలువురు రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లారు.
కంటోన్మెంట్ బోర్డు నుండి మంచినీటి సరఫరా అంతంత మాత్రంగానే ఉందని, బోరు నీటిని సైతం కొందరు నాయకులు రాజకీయం చేస్తూ కొందరికి మాత్రమే నీటిని సరఫరా చేస్తున్నారని రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ప్రత్యేకంగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి బోరు నీటి కనెక్షన్ను ఏర్పాటు చేసేలా కృషి చేస్తారని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. లక్ష్మీనగర్ ప్రాంతంలో మూడు కల్వర్ట్లను నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలోనే ప్యాచ్ వర్క్ పనులను పూర్తి చేస్తామని రామకృష్ణ తెలిపారు. తాగునీటి సమస్యలతో తామంతా ఇబ్బంది పడుతున్నామని లక్ష్మీనగర్ వాసులు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా రాష్ట్ర ప్రభుత్వం సరియైన మోతాదులో మంచినీటి సరఫరా చేయటం లేదని, దీంతో మంచినీటి సమస్య తలెత్తుతుందని రామకృష్ణ వారికి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మంచినీటి సరఫరా పెంచేలా చూస్తామని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో బస్తీ నాయకులు నాగులు, శ్రీశైలం, రామకృష్ణ, భాస్కర్ రెడ్డి, సంకి రవీందర్, బీజేపీ నాయకులు సతీష్, విజయ్, బాబన్న తదితరులు బస్తీ నాయకులు హరి, బాబురావు, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మీకు నేను లైన్ పంపిస్తాను జర, ఎందుకంటే వర్క్ లైన్ పెండింగ్ ఉన్నాయి వానాల కోసము. ఆ లైన్ లో ప్రతి ఇంటోడు ఇక మళ్ళీ మనం ఎప్పుడైనా తిరిగినామో ఎట్లా ఎవరు నాకు గోర్లు లేవని చెప్పొద్దు బస్.
సనత్ నగర్ నియోజకవర్గంలో ఆ మహిళా నాయకురాలు తన గుర్తింపును బదలం చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఇబ్బందులను తెలుసుకోవడంతో పాటు తన గుర్తుగా వర్షంలో తడవకుండా గొడుగులను Sanath Nagar Congress party contested M L A Kota Neelima అందజేశారు. రాంగోపాల్పేట డివిజన్లో అసురకాని గల్లీలో డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు త్రికాల మనోజ్ కుమార్ తో కలిసి పర్యటించారు. స్థానికంగా నిరుపేదలు ఎక్కువగా ఉండటంతో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల ప్రభావంతో వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. మూడు రంగులతో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో ముద్రించిన గొడుగులను స్థానికులకు కోట నీలిమ, సీనియర్ నాయకుడు మనోజ్లు అందజేశారు. జోరు వర్షంలో పర్యటించి బస్తీలో నెలకొన్న సమస్యలు తెలుసుకున్నారు. మరో రెండు రోజులు వర్షాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆమె సూచించారు. కార్యక్రమంలో హేమంత్ సింగ్ ఠాకూర్, భాస్కర్, నోమన్ ఖాన్, నాగరాజ్, చందు, చక్రం, వెన్ను తదితరులు పాల్గొన్నారు. వర్షంలో తడుస్తూ డివిజన్ ప్రజలకు సేవలందిస్తూ తన కార్యక్రమాలను కార్పొరేటర్ శ్యామలా హేమ కొనసాగించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి డివిజన్లో కార్పొరేటర్ శ్యామలా హేమ పర్యటించారు. గత రెండు రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షంతో షాబాద్ గూడాలో భారీ వృక్షం విరిగిపడింది. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ శ్యామలా హేమ సహాయక చర్యల్లో పాల్గొని బీఆర్ఎస్ టీం సభ్యులకు, పోలీసులకు సమాచారం అందించారు. శిథిలాల తొలగింపు పూర్తయ్యే వరకు అక్కడే ఉండి సహాయక చర్యలను శ్యామలా హేమ పర్యవేక్షించారు. వరద ముంపునకు గురవుతున్న ప్రాంతాల్లో పర్యటించి వరద నీరు సాఫీగా వెళ్లేలా జీహెచ్ఎంసీ సిబ్బందికి పలు సూచనలు, సలహాలను అందజేస్తూ మాన్హోల్స్ మరమ్మతులను శ్యామలా హేమ పరిశీలించారు. బ్రాహ్మణ బస్తీలో పాటు పలు బస్తీల్లో శ్యామలా హేమ పర్యటించారు. వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని ఆమె సూచించారు.
మోండా డివిజన్ ఓల్డ్ మారేడ్పల్లి రేణుకామాత ఆలయ పదమూడవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విశేష పూజలను నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఉదయం ఐదు గంటల నుండి అమ్మవారికి విశేష పూజలను నిర్వహించారు. పంచామృత అభిషేకం చేశారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా రేణుకా అమ్మవారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మహామంగళప్రద చండీ హోమ పూజను నిర్వహించారు. వేద పండితులు హోమ పూజలను పూర్తి చేశారు. మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో టెక్ రాజు, వెంకటేష్, సుధాకర్ రెడ్డి, మల్లేష్ తో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆలయ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో పర్యటించి పలు చోట్ల సహాయక చర్యల్లో పాల్గొన్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో మారేడుపల్లిలో భారీ చెట్టు విరిగిపడ్డాయి. పలు ప్రాంతాలు జలమయంగా మారాయి. సమస్య నెలకొన్న ప్రాంతాలపై జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం అందించి వరద నీరు నిలిచిపోకుండా మరమ్మతు చర్యల్లో నిమగ్నమయ్యారు. మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వద్ద భారీ చెట్టు విరిగిపడటంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. వెనువెంటనే అధికారులకు సమాచారం అందించి సహాయక చర్యలు చేపట్టడం జరిగిందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు ఇసాక్ కాలనీలో భారీ చెట్టు విరిగిపడింది. ఐదో వార్డు బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ దృష్టికి కాలనీవాసులు సమస్యను తీసుకెళ్లారు. ఇసాక్ కాలనీలో పర్యటించి బోర్డు అధికారులకు సమాచారం ఇవ్వడంతో పాటు విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించారు. విరిగిపడిన చెట్టు శిథిలాలను బోర్డు సిబ్బంది తొలగించారు. సహాయక చర్యల్లో రావుల సతీష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని శ్రీ వెంకటేశ్వర వేదాంత వర్ధిని కళాశాల పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. సాంస్కృతిక భాషతో పాటు వేదములు, సాంస్కృతిక విద్యాభ్యాసంతో కళాశాల మంచి పేరును సంపాదించుకోగా పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి నుంచి రెండు వేల ఇరవై వరకు విద్యాభ్యాసాన్ని చదివి పూర్వ విద్యార్థులు ఈ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకోవడంతో పాటు తమకు విశిష్ట సేవలు అందించిన విద్యా బోధనలను అందించిన వారిని స్మరించుకున్నారు. ఒక్క నిమిషానికి ముందు అతను టిఫిన్ కోసం కారు దిగి వెళ్లటంతో ప్రాణాలతో బయటపడ్డాడు. టిఫిన్ కోసం కారు ఆపి టిఫిన్ సెంటర్లోకి వెళ్లిన కొద్ది క్షణాల్లోనే కారుపై భారీ వృక్షం కొమ్మలు విరిగిపడగా కారు మధ్య భాగం వరకు ధ్వంసమైంది. అడ్డగుట్టలో ప్రధాన రోడ్డుపై ఈ ఘటన చోటు చేసుకోగా వెంటనే స్పందించిన అధికారులు రోడ్డుకు అడ్డంగా పడిన చెట్టు కొమ్మలను తొలగించారు. వర్షం కారణంగా ఒక్కసారిగా చెట్టు విరిగిపడగా ఒక ఆటోతో పాటు కారు ధ్వంసమైంది. సమాచారం అందుకున్న తుకారాం గేట్ సీఐ శంకర్తో పాటు మిగతా పోలీసు సిబ్బంది ఆ మార్గంలో వాహనాలు వెళ్లకుండా దారి మళ్లించగా కాంగ్రెస్ నాయకుడు గంటారాజు తన వంతు సహాయ సహకారాలు అందించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.